హలో అందరికీ, welcome to our channel Saradaa kaburlu with Mouni and Swathi. నేను మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వచ్చానన్నమాట. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, కానీ మా ఇంట్లో ఎవ్వరు లేరు, పొలానికి వెళ్ళారు. మేము కూడా ఇప్పుడు పొలానికి వెళ్తున్నాము. ఈమె మా పెద్దమ్మ. వెళ్తున్నాం పొలానికి. మీకు వీళ్ళు మా ఇంటి దగ్గర అంతా, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు, ఏం కాయలు, సొరకాయలు, సొరకాయ చెట్లు, కాకర చెట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
మా అమ్మమ్మ మేము వచ్చామని పొలంని చూపించడానికి పొలంకి తీసుకెళ్తుంది ఫ్రెండ్స్.
పాపం మేము వచ్చామని ఆమెకి కాలు నొప్పులు ఉన్నా కూడా నడిచి వస్తుంది మాతో పాటు పొలం చూపించడానికి వీడియో కోసమని. చెప్పాలా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, చెప్పు.
చెప్పక్కి.
నువ్వు చెప్ప.
నేనా? నేనేం చెప్పానమ్మా?
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
నాకు రాదు.
అను, అను. లైక్ చేయమని చెప్పు, లైక్ అను.
లైక్ చేయమని.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
చేసుకోండి.
ఎటైనా రావచ్చులే పండ్రి.
ఎండలో ఎంత దూరం వెళ్ళినా మా వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. ఎండ అదిరిపోతుంది పైన. మా వాళ్ళు కనపడ్డారు కానీ మేము వెళ్ళేసరికి వాళ్ళు అన్నం తినడానికి ఇంటికి వస్తున్నారు. ఇక్కడ అంతా వరి కళ్ళం అవన్నీ చేస్తున్నారు. ఓ, అదిగో అక్కడ కనపడుతున్నారు చూడండి మా వాళ్ళు. ఇదంతా గ్రీన్ ఫీల్డ్ హైవేకి రెడీ అవుతుందన్నమాట. అది మొత్తం అదిగో అక్కడ వాళ్ళు హైవే వేసే వర్కర్స్ అందరూ అక్కడ షెడ్ లాగా వేసుకొని ఉన్నారు. ఇక్కడ వర్క్ జరుగుతుంది, హైవే వర్క్. మా వాళ్ళు ఉన్న దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ వీళ్ళు వచ్చి ఏం పని చేస్తున్నారంటే వాళ్ళతోనే చెప్పిస్తా, ఆగండి. ఇవిగో ఇక్కడ టమాటా మొక్కలు నాటారు.
చిన్న చిన్నవి.
ఇప్పుడే నాటారు, కనపడుతున్నాయి మొక్కలు.
చిన్న చిన్నవి.
ఒకటి, ఒకటి, అదొకటి మొక్కలు నాటారు. ఇదిగో, ఎప్పుడు వచ్చారు మా? ఎన్నింటికి వచ్చారు? ఆ? సాయంత్రం ఎన్నింటి దాకా చేస్తారు? కష్టజీవులు ఎండలో పనిచేస్తున్నారు. వీళ్ళు ఊరక పని చేస్తున్నారు అనుకోమాకండి. ఇక్కడ పని చేసే ఆమె ఎంత పాష్గా ఉందో చూపిస్తా చూడండి. నేను నీ టాటూ చూపి, టాటూ చూపి నీది. ఏడేపించుకున్నావు? టాటూ అంట ఒంగోలు ఇచ్చుకుందంట. ఏంది వెళ్ళిపోయావు మాట్లాడకుండా?
ఇరుగు వీళ్ళిద్దరు కష్టజీవులు అనమాట. ఎందుకు వచ్చారు చెప్పండిరా మీరు ఈరోజు? ఆ? అదే ఎందుకు వచ్చావు? పని చేయటానికి. దేనికి వచ్చావు చెప్పంట.
నీళ్ళు పెట్టడానికి.
సెలవుల్లో ఖర్చులకి డబ్బులు ఇవ్వట్లేదని సంపాదించడానికి వచ్చారు ఇద్దరు. ఇక్కడ కంది చేను ఉంది, వెళ్ళి కంది చేను చూసొద్దాం మనం. పిల్లలు చూడండి చక్కగా వాళ్ళు. అంతే, పల్లెటూరులో ఉంటే ఎట్లాగైనా కొంచెం బాధ్యతలు తెలుస్తాయి అన్నమాట. వాళ్ళు ఊర్లో సెలవుల్లో ఖర్చులకి డబ్బులు ఇవ్వట్లేదని వాళ్ళే సంపాదించుకోవటానికి వచ్చారు. అట్లా ఉండాలి పిల్లలంటే. ఇదిగో కంది చేను, కందులు మంచిగా ఉన్నాయి. ఏది చూడాలి? అంత గట్టిగా కేక పెడుతుందో. ఇదిగో కందికాయలు చాలా బాగున్నాయి, పచ్చివి ఎండువి అన్నీ ఉన్నాయి. ఇవి ఉన్నాయి కదా పచ్చివి, ఇవి పచ్చివి అన్నమాట. ఇవి బాయిల్ చేసుకొని తింటే చాలా బాగుంటాయి.
ఇప్పుడు
చెట్టు ఉందంట పొలంలో, దాని దగ్గరికి వెళ్దాము.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామకాయలు.
ఏది పాడు నాన్న? పాడు, పాట పాడు.
జామకాయలు.
జాంకాయలు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామకాయలు. మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు.
పెద్దమ్మ ఏం చెప్తుంది ఏంటంటే చెప్పు.
నేనేం చెప్పలేను తల్లి, చెప్పించుకునే.
చెప్పు, చెప్పు. చెప్పు. ఊరక.
నేను చెప్పలే తల్లి.
చెప్పు, చెప్పులే.
నాకు రావులే.
చెప్పమ్మా, ఎన్ని రోజులకి వస్తాయి చెప్పు. వీడియో
వాళ్ళకన్నా మనకన్నా వాళ్ళందరికీ బ్రహ్మాండంగా తెలుసులే.
వీడియో తీయక ముందేమో చెప్పి ఇప్పుడు ఆపేసిందేమో చెప్పటం.
అప్పుడు రాండ్రి అని చెబుతున్నా.
ఎప్పుడు?
కాయలు వచ్చినప్పుడు.
ఎప్పుడు వస్తాయి?
నాకు నెలకు వస్తాయి.
నెలకు వస్తాయి.
నన్ను అక్కడ అందరికి చూపియాల.
ఏం కాదు, చెప్పు, బాగా చూస్తారు అయితే అందరూ.
కాయలు బాగా మంచిగా వస్తాయి. అప్పుడు రాండ్రి, తీసుకోండి.
అప్పుడు వచ్చి వీడియో తీసుకో.
కాయలు కోసుకోండి.
అంటే ఇప్పుడే రావు కదా అంట నేను. ఎన్ని రోజులకి వస్తాయి అంటావు నువ్వు?
నెలకు వస్తాయి.
నన్ను పిలుస్తా కోసేటప్పుడు, పిలవకుండా కోసుకుంటారా?
ఓ 2 నెలలు దాకా ఉంటాయి కాయలు. ఏం 10 రోజులకి అయిపోతున్నాయా? కాపు వచ్చినాక 2 నెలలు ఉంటాయి.
సరే, అప్పుడంటే వచ్చి వీడియో తీసుకోమంటున్నారు, అప్పుడు వచ్చి తీసుకుందాం. బాయ్. చూడు ఎంత బాగుందో కదా, వేప చెట్టేనిది.
అదొక వేప.
ఏ.
చెట్టు లాంటిది, అదొక వేప చెట్టు.
అబ్బ, భలే ఉంది వేప చెట్టు లాగానే. మంచిగా నీడొచ్చింది.
ఇంటికాడ నాటితే మళ్ళీ ఇంటికాడ.
ఎంత నీడుందో. ఇది వచ్చి టమోటా నారు. ఎక్కడికి వచ్చినా ఈ పిల్లల గోల మాత్రం తట్టుకోలేకపోతున్నా.
ఏవి కాయలు?
నాకే బాగా
జామకాయల తోటలో.
నేను కొడతా.
ఎంత చల్లగా ఉందో నిజంగానే. సమ్మర్లో వస్తే చల్లగా ఉంటది. ఇదిగో అన్ని కాయలన్నీ ఇట్లా కొట్టేసి వెళ్ళిపోతున్నాయి చిలకలు పాపం.
ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా చిలక కొట్టిన కాయ.
వాళ్ళు తినటానికి రాక వాటికి. ఈ చెట్టు మాదేనా అంటలే.
లేటుగా మాకు.
చాలు, చాలు, ఆపేయ్.
ఎంత లావు ఉన్నాయో కాయలు, భలే ఉన్నాయి.
ఇంకా చాలు అమ్మమ్మ.
చెట్టు నిండా ఉన్నాయి, కాకపోతే కనపడట్లేదు. అవిగో, అవిగో మొత్తం, మొత్తం అవే కాయలే. బాగున్నాయి. దీని పక్కనే ఒక అరటి చెట్టు, బొడ్డ అరటి చెట్టు ఈ మధ్య నాటినట్టున్నారు.
ఈ మధ్యనే. వరి నాటక పెరగల, లేకుంటే వరి నాటుంటే నీళ్ళు ఎప్పుడు నీళ్ళు వస్తే.
ఇప్పుడు నీళ్ళు లేక పెరగలేదా? పోయొచ్చు కదా నీళ్ళు.
2 రోజులు అయితే బాగుద్ది ఇది. మోటార్ వేయొద్దు, మోటార్ వేయాలి, ఆ మోటార్లు సరిగా ఆడట్లేదు.
2 రోజులు ఆగంటే వచ్చి కోసుకుందాం దాన్ని.
ఆ, కోసుకోండి. నిరుడు కాసిన తల టిప్పు కింది, టిప్పు కింది.
ఊరక పడ్డది ఇది, నాటిందా?
నేను నాటినా.
ఆహా.
తెగ్గొట్టింది.
పొలంలో అన్నం అంట, మీరు తింటారా?
ఇంటికి పోయి తింటాం.
మేము తింటాం ఇంటికి పోయి. ఇంక వాళ్ళు పని చేసుకుంటున్నారు, వాళ్ళని మనం డిస్టర్బ్ చేయటం ఎందుకులే, ఇంక మనం ఇంటికి వెళ్ళిపోదాము. మేము ఇంక ఇంటికి స్టార్ట్ అవుతున్నాం. బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support us.